మాటీవీలో ప్రసారమైన కస్తూరి సీరియల్లోనూ ప్రియ స్వాగతం కృష్ణ అనే వెబ్ సిరీస్లో నటించిన నాగమణికంఠ ఈ బిగ్ బాస్ సీజన్ 8లో వన్ ఆఫ్ the కంటెస్టెంట్గా entry ఇచ్చిన విషయం మనందరికీ తెలిసిందే. ప్రస్తుతం ఉన్న కంటెస్టెంట్స్లో వన్ ఆఫ్ the emotional కంటెస్టెంట్గా మణికంఠ ఉన్నారు. అయితే నాగమణికంఠపై బిగ్ బాస్ సీజన్ 4 అలాగే ఓటీటీ రన్నరప్గా నిలిచిన Akhil sarthak చేసిన కామెంట్స్ సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. వివరాల్లోకి వెళ్తే, చూడటానికి స్టైలిష్గా లవర్ బాయ్గా కనిపిస్తున్న నాగమణికంఠ జీవితం మాత్రం చాలా దుర్భరం అనే చెప్పాలి. పుట్టిన 2 ఏళ్లకే తండ్రిని కోల్పోయాడు. తర్వాత అమ్మ రెండో వివాహం చేసుకుంది. 2019లో ఆ అమ్మను కూడా క్యాన్సర్తో కోల్పోయాడు. తన కుటుంబం తన తోడున్న అమ్మ లేకపోవడంతో ఒంటరిగా ఫీల్ అయిన నాగమణికంఠ చిన్నప్పటి నుంచే తనకి ఇంట్రెస్ట్ ఉన్న యాక్టింగ్ కెరీర్ పై దృష్టి పెట్టాడు. వెబ్ సిరీస్ తో పాటు బుల్లితెరపై నటించిన ఆయన తర్వాత ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకుని యుఎస్ షిఫ్ట్ అయినట్టు తెలుస్తోంది. వీరికి ఒక పాప కూడా ఉంది. అయితే భార్యతో గొడవలు కావడంతో రీసెంట్ గానే యుఎస్ నుంచి తిరిగి వచ్చి తానేంటో ప్రూవ్ చేసుకోవడానికి బిగ్ బాస్కి వెళ్ళినట్టుగా నాగమణికంఠ లైఫ్ ని ఒక ఏవి ద్వారా బిగ్ బాస్ ఆల్రెడీ మనకి చూపించారు. నాగమణికంఠ రియల్ లైఫ్ గురించి తెలుసుకుని కొంతమంది బాధపడుతుంటే కొంతమంది సింపతి గేమ్ కి ట్రై చేస్తున్నాడు అంటూ భావిస్తున్నారు. అయితే బిగ్ బాస్ స్టార్ట్ అయ్యి 5 రోజులు గడుస్తుంది. నాగమణికంఠ తన పాస్ట్ ని అప్పుడప్పుడు తీసుకొస్తూనే ఉన్నారు. దాంతో biggboss Akhil Sarthak interesting comments చేశారు. అదేంటంటే, ఏవీలో ఆల్రెడీ మణికంఠ జీవితం గురించి మనందరం తెలుసుకున్నాం. మాట మాటికి ఆయన గురించి ఎందుకు చెప్తున్నారు, ఆయన పాస్ట్ ఎందుకు తీసుకొస్తున్నారు అంటూ ఆయన కామెంట్స్ చేశారు. అంతేకాదు, ఒక వీడియో ద్వారా నాగమణికంఠ అటెన్షన్ సీకర్ అంటూ Akhil sarthak చేసిన కామెంట్స్ సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. Akhil sarthak చేసిన కామెంట్స్ పై నెటిజన్స్ ఒక్కొక్కరు ఒక్కొక్కలా స్పందిస్తున్నారు. జీవితంలో గట్టి దెబ్బ తగిలినప్పుడు అది మానడానికి కూడా అంతే టైం పడుతుందంటూ కొంతమంది భావిస్తుంటే, మరికొంతమంది ఒక పర్సన్ ఎమోషనల్ అయితే తప్పే ఉంది, బిగ్ బాస్లో ఎలా ఉంటారో మీకు తెలుసు కదా అంటూ కామెంట్స్ చేస్తున్నారు. మరి మీరేం భావిస్తున్నారో కామెంట్స్లో చెప్పండి.